సో వ్యూవర్స్, ఈ రోజు అయితే 5వ రోజు పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చేసాను. సో ఇక్కడైతే అన్నప్రసాదాలు స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. సో ఇప్పుడైతే కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం ఇక్కడ. హాయ్ అండి, నమస్తే. పేరు, ఎప్పుడు వచ్చారు కడ్తాల్ మీరు?
20వ తేదీ వచ్చాం మేడం ఇక్కడికి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం కదా, ఏం పెట్టారు ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు స్పెషల్ వచ్చి పొంగలి వడ వేసారు. 2012 నుంచి వస్తున్నాం మేడం. ప్రతి సంవత్సరం అటెండ్ అవుతాము, 10 రోజులు ఉండిపోతుంటాము. చాలా బాగుంటాయి మేడం ఇక్కడ ప్రోగ్రామ్ కానీ అన్ని అకామిడేషన్ కానీ అన్నీ బాగుంటాయి.
సో ఇక్కడ మీకు వసతులు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి?
అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది మేడం, బ్రహ్మాండంగా ఉంది. ఫుడ్ కూడా ఈసారి అంతా బాగుంది, చాలా బాగుంది మేడం. అందుకే మేము ఎక్కడికైనా పోయినప్పుడు బోరు కొట్టకుండా ఏదో పోయాములే ఇంకా ఒకసారి వెళ్ళాం కదా ఇంకెందుకు పోవడం అని అనుకుంటాము. కానీ కడతాల ప్రోగ్రాం మాత్రం మాకు 3 నెలల ముందు నుంచే పండగలాగా సంబరాలు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు డిసెంబర్ వస్తుందా అక్కడికి పోవాలా అనేసి ఒక ఆశ. చాలా బాగుంటుంది మేడం. ఇక్కడ మాకు ఇప్పుడు ఈరోజు మేడం గారు మాకు వడ్డిస్తుంటే పత్రిసారు వడ్డించినట్టే ఉండింది. చాలా బాగుంది madam.
Thank you.
Thank you madam. ముందుగా
నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కుమారస్వామి, బొల్లనపల్లి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు చూస్తే బ్రేక్ఫాస్ట్ సమయము. సో ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు?
ఓడ.
సో ఎలా ఉంది ఇక్కడికి వచ్చారు, అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉంది మీకు? పత్రీజీ ధ్యాన మహాయాగం ఇక్కడ రావాలని ఎవరు చెప్పారు మీకు?
మాకు అక్కడ మా సైడు చెప్పిండ్రు రావాలని కోరుకున్నది, వచ్చేసిన.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
మాది మహబూబ్ నగర్ జిల్లా, నా పేరు పర్వతాలు. ఇక్కడికి వచ్చి రెండో రోజు నేను.
ఓకే, సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా ఉంది? 2 డేస్ అయింది అంటున్నారు వచ్చేసి మీరు.
చాలా బాగుంది. ఉదయము టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కూడా మళ్ళీ 7 గంటల తర్వాత మళ్ళీ భోజనము. ఇక్కడికి వచ్చిన ప్రతి ధ్యానులకు మాత్రం అన్ని సౌకర్యాలు, నీళ్ళ వసతి కానీ, బాత్రూమ్ వసతి కానీ, భోజన వసతి కానీ. ధ్యానం చేసుకోవాలి అంటే అన్ని వసతులు ఈ విధంగా సమకూర్చితే ప్రతి ఒక్క ధ్యానులకు లేని ధ్యానం అని తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశాలు ఇక్కడ చూసి ఊరికి వెళ్ళి ఇంకో 10 మందికి చెప్పే సందర్భం కూడా ఉంది. కాబట్టి చాలా బాగుంది. ఈ ఇక్కడున్న ట్రస్ట్ వాళ్ళు మరియు పత్రిజీ వాళ్ళ భక్తులకి వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత వేల జనాభాకి ఇంత మంచి వసతి కల్పించి, ఇంత భోజన వసతి కల్పించి వారికి అన్నదాత సుఖీభవ అన్న విధంగా ప్రతి ఒక్క భక్తులకి పత్రీజీ గారి భక్తులకి అందించడం ద్వారా వాళ్ళకి మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం అమ్మ. చాలా బాగుంది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి?
భూలక్ష్మి, పాకాల నుంచి వచ్చినాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అద్భుతంగా ఉన్నాయి.
ఓకే, సో ఈ రోజు స్పెషల్ ఏం వండారు ఇక్కడ?
పొంగలి వడ.
సో అన్నప్రసాదం ఎలా ఉంది? మీరు రుచి చూస్తున్నారు ఆల్రెడీ.
చాలా బాగుంది. ఇక్కడ చేసే వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి, ఇక్కడ నడిపించే ట్రస్ట్ వాళ్ళకి, పిఎంసి వాళ్ళకి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మన గురువు గారికి శతకోటి వందనాలు. మన లాంటి గురువు ఎక్కడా చూడలేదు. ఇంత అద్భుతము, ఇంత శక్తి ఆయన మనం మాటల్లో చెప్పలేము. గురువు ఇలాంటి గురువు ఎక్కడా ప్రపంచంలోనే లేని గురువును మనకు దక్కడం చాలా అదృష్టంగా భావిస్తాను నేను.
ఓకే, thank you అండి. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాల్కి వచ్చారు మీరు?
నమస్తే మేడం, నా పేరు రామన్న, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి 2 రోజులు అయింది మేడం. అన్నప్రసాదాలు అద్భుతంగా ఉన్నాయి. వేలాది మందికి అద్భుతంగా వండి పెడుతున్నారు. చాలా రుచికరంగా ఉన్నాయి. జై పత్రిజీ, జై ధ్యానమ పత్రిజీ ధ్యానయాగం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాల్కి వచ్చారు?
నమస్కారం మేడం, మాది తిరుమన్పల్లి ఊరు, మండలం నిజామాబాద్, జిల్లా నిజామాబాద్, తిరుమన్పల్లి గ్రామం నుంచి వచ్చాను. నా పేరు అనిత.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? అసలు ఈ రోజు స్పెషల్ ఏం వండారు breakfast?
Super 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 ఉన్నాయి madam, thank you.
Okay, so మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి కడ్తాల్కి?
మేము నిన్న వచ్చినాం మేడం, ఈ రోజుకు 2 రోజులు అవుతుంది.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి మీరు కడ్తాల్?
ధర్మవరం మేడం, నా పేరు వెంకటరెడ్డి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? అసలు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి?
మేము నిన్న మధ్యాహ్నం వచ్చినాము. అన్నప్రసాదాలు ఏం మేడం, బ్రహ్మాండంగా ఉంటాయి ఎప్పటికీ. మేము ఎప్పుడు ఎనీ టైం వస్తానే ఉంటాం. ప్రతి సంవత్సరము తప్పకుండా వస్తానే ఉంటాం. మేము మళ్ళా కొట్టాల్లో కూడా సేవ చేస్తాము.
ఓకే, సో మీరు వచ్చి నిన్న అంటున్నారు, మరి మీకు వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
వసతులు కూడా బాగున్నాయి మేడం. మాకు సుందరంగా వచ్చినారు. అక్కడ బ్రహ్మాండంగా అంతలక కూడా బాగున్నాయి వసతులు అన్నీ, ఏం తక్కువలే, బ్రహ్మాండం కూడా. సారు ఉన్నప్పుడు కాటికి కూడా సారు పోయి నుంచి కూడా ఏమి తక్కువ లేదు. ఇప్పుడు సారు ఉన్నాడు మనతో, అయినా కూడా మంచి భౌతికంగా లేడు అంతేగాని మనతో అంతలా ఉన్నాడు సారు.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి మీరు?
ధర్మవరం మేడం, అది ధర్మవరం నుంచి వచ్చాము.
సరే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి. చాలా
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ కడ్తాల్కి?
ఫస్ట్ ధ్యాన యజ్ఞం జరిగినప్పటి నుంచి వస్తున్నాం మేడం, ఫస్ట్ నుంచి వస్తానే ఉన్నాం.
ఓకే, సో ఇక్కడ మీకు సౌకర్యాలు వసతులు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి.
Thank you అమ్మా. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాల్కి వచ్చారు మీరు?
నా పేరు అల్వేలమ్మ, ధర్మవరం నుంచి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి? ఎన్ని రోజులు అవుతుంది మీరు కడ్తాల్కి వచ్చి?
అంటే మేము ఈ ఇయర్ మాత్రం ఇప్పుడు వచ్చాము. మామూలుగా అయితే 1 వీక్ ఇక్కడే ఉండి స్టే చేసేవారము.
ఈసారి కుదరలేదు, అందుకు చేయలేదు. ప్రసాదాలంటే అన్నీ చాలా హ్యాపీగా ఎంత రుచిగా ఉంటాయంటే ఆ ప్రసాదము భగవంతుడు పంపించినంత ఇదిగా ఉంటుంది. పత్రి సారు వండి చేసినంత అంత హ్యాపీగా అనిపిస్తుంది మాకు మాత్రం.
Thank you అండి. నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు కళావతి.
ఓకే కళావతి గారు, సో మీరు ఇక్కడ కడతాలకి ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
మేము 21st రోజే వచ్చాం మేడం. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా 31st వరకు కూడా ఉంటాము. ఇక్కడ వసతులన్నీ చాలా బాగున్నాయి మేడం. అసలు ఒక ప్రపంచం, కొత్త ప్రపంచానికి వచ్చినట్లుంది మాకైతే. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫ్యామిలీతో వచ్చి మరీ ఎంజాయ్ చేస్తున్నాం madam.
Okay, thank you.
Thank you madam.
నమస్తే అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
నా పేరు సావిత్రమ్మ, ధర్మవరం నుంచి వచ్చినాము. ప్రతి ఇయర్ వస్తా ఉంటాం ఇక్కడికి. భోజనం కానీ వసతులు కానీ చాలా చాలా బాగున్నాయి. చాలా బాగుంది, ఎంజాయ్ బాగా చేస్తున్నాము ఇక్కడ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు కడతాలకి?
అంటే బిగిన్ అయ్యా ఇక్కడ మొదలు బిగిన్ అయినప్పటి నుంచి వస్తున్నాం మేడం. ధ్యాన యజ్ఞం మొదలు పెట్టినప్పటి నుంచి ఇక్కడ ప్రతి ఇయర్ వస్తున్నాము. అంతే.
Thank you అమ్మమ్మ గారు. నమస్తే దాదయ్య గారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
నుంచి వచ్చాము మేడం, ధర్మవరం నుంచి వచ్చినాము. మేము దాదాపు ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నాము. ఇక్కడ అన్ని అనుకూలాలు బాగా, అకామిడేషన్ బాగుంది, ఫుడ్ అన్నీ బాగున్నాయి. మాకంతా కొంచెం మంచి సర్వీస్లో ఉన్నది. ఇక్కడ బాగా అన్ని రకాలుగా చేస్తున్నారు. Okay, thank you madam.
నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను ధర్మవరం అండి మేడం, మాది అనంతపూర్ డిస్టిక్ ధర్మవరము. మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం ధ్యానానికి ఇక్కడ. ప్రతి స్టార్టింగ్లో కూడా చాలా రోజులు వచ్చి ఇక్కడే ఉన్నాము. 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఉన్నాము. మాకు ధ్యానం అంటే ఒక మహాశక్తి మాదిరి మేము అనుకుంటున్నాము. ధ్యానమే ఒక ప్రధానము అని మేము భావిస్తున్నాము.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా మంది బాగున్నాయండి. టిఫిన్ కానీ భోజనం కానీ చాలా బాగా చేస్తున్నారు. వర్కర్లు కూడా బాగా చేస్తున్నారు. దాంట్లో వీళ్ళు సేవ చేసేవాళ్ళు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. దాతలు కూడా చాలా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నారని thanks అండి మేడం.